Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
నా క్రియేషన్స్ Nee Kosam ముహూర్తం. God bless everyone.
Action. Cut.
Suresh. క్యారెక్టర్ నాది. ఏం చెప్తాం ఇంకా? I'm happy working with Maheshwari and I wish Balareddy garu, Mahesh Reddy, Anji Reddy, wish them all success. Thank you.
Director గారితో రెండో సినిమా నాకు, అలాగే రవి గారితో రెండో సినిమా. అండ్ డాన్ చేసేటప్పుడు I had a lot of confidence on the director and నాకు స్టోరీ చాలా నచ్చింది అండ్ చాలా బాగా తీస్తారన్న నమ్మకం ఉంది. And I wish the whole team a very big success. Thank you.
Clap Dasana అంటారండి. పూజా మురళీమోహన్ గారు, స్విచ్ ఆన్ సురేష్ బాబు చేశారండి. వాడు ఓపెన్ చేసి 29th రోజు ఓపెన్ చేసి జూలై మంత్ ఎండ్ వరకు షెడ్యూల్లో. ఓకే సార్. హీరో ఒక పెయింటింగ్ తీసుకొచ్చి హీరోయిన్ చూపిస్తాడు. ఆ డైలాగ్ చెప్పాలి sir? This is for you Nee Kosam, this is for you Nee Kosam అంటాడు హీరో డైలాగ్. పెయింటింగ్ తీసుకొచ్చి ఓకే Nee Kosam అమ్మ, నీకో నా కోసమా బాబు. బట్ డెఫినెట్గా ఇది రెగ్యులర్ లవ్ స్టోరీ కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది ఎలా డిఫరెంట్గా ఉంటుందో చెప్పాలంటే స్టోరీ రివీల్ అవుతుంది. అంత చేత ఇప్పుడు స్టోరీ గురించి చెప్పలేను. బట్ రవి క్యారెక్టర్ చాలా ఎమోషనల్గా పర్పసెస్గా ఉంటుంది. మహేశ్వరి క్యారెక్టర్ చాలా బ్యాలెన్స్డ్గా మెచ్యూర్డ్గా బిహేవ్ చేసే క్యారెక్టర్. సో మిగతా క్యారెక్టర్స్ అన్ని కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. బ్రహ్మాజీది ఒక మంచి బావ క్యారెక్టర్ అండి, హీరోయిన్ బావ, అట్లాంటిది ఏమి ఉండదండి.
డౌట్.
అక్కడే సాంగ్ కూడా ఉంటుంది. 18 లేదు, 25th వరకు. మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అవుతుంది. కలిడ, వరంగల్ దగ్గర కలిడ అని విలేజ్ సార్.
చేస్తున్నాము. ఇది చాలా అద్భుతమైన లవ్ స్టోరీ. లవ్ స్టోరీలో చాలా కథలు వచ్చినాయి, కానీ ఇది డిఫరెన్స్ లవ్ స్టోరీ అవుతుంది. ఇంతవరకు ఎవరు లవ్ చేయకుండా ఉంటే ఈ Nee Kosam సినిమా వచ్చినా ఖచ్చితంగా లవ్ చేస్తారు.
మా ఈ కల్పనా క్రియేషన్స్ నూతన సారీ సార్, చిత్ర నిర్మాణ సంస్థ Nee Kosam అనే సినిమాను తీస్తున్నాము. ఇది లవ్ స్టోరీ అయినప్పటికీ ఇది కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రము. ఇది చాలా వెరీ డిఫికల్ట్గా ఈ స్టోరీ ఉంటుంది. మాకు డైరెక్టర్ గారు స్టోరీ చెప్పారు, మాకు చాలా బాగా నచ్చింది. మరియు అలాగే సాంగ్స్ కానీ, మన రైటర్ గారు డైలాగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా డైలాగ్స్ కూడా ఇచ్చారు మాకు. ఖచ్చితంగా ఈ స్టోరీ మాకు.
Hello, Nenu mi Rukshar Dhillon. Congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to 17 million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.